రేపు May ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున కువైట్ దినార్ కేడబ్ల్యూడి భారతీయ రూపాయి ఐఎన్ఆర్ మారకపు రేటు కొద్దిగా హెచ్చుతగ్గులకు లోనవుతుంది. అయితే ప్రస్తుతం అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం రేటు దాదాపుగా ఈ విధంగా ఉండవచ్చు. ఒకటి కువైట్ దినార్ కేడబ్ల్యూడి సమానము రెండు వందల ఎనభై పాయింట్ ఒకటి సున్నా నుండి మూడు వందలు పాయింట్ ఏడు తొమ్మిది భారతీయ రూపాయలు ఐఎన్ఆర్ మధ్య. ఈ రేటు సాధారణంగా మిడ్ మార్కెట్ రేటు. మీరు డబ్బును పంపేప్పుడు బ్యాంకులు లేదా మనీ ట్రాన్స్ఫర్ సర్వీసులు తమ సొంత మార్పిడి రేట్లను మరియు అదనపు రుసుములను జోడించవచ్చు. దీనివల్ల మీరు పొందే అంతిమ మొత్తం కొద్దిగా భిన్నంగా ఉండవచ్చు. అంచనా మొత్తాలు సుమారుగా ఒకటి కేడబ్ల్యూడి సమానము రెండు వందల ఎనభై పాయింట్ ఒకటి సున్నా ఐఎన్ఆర్ రేటు ఆధారంగా ఒకటి దినార్కి సుమారు రెండు వందల ఎనభై పాయింట్ ఒకటి సున్నా భారతీయ రూపాయలు, యాభై దినార్లకు సుమారు యాభై టైమ్స్ రెండు వందల ఎనభై పాయింట్ ఒకటి సున్నా సమానము టెక్స్టా పద్నాలుగు వేల ఐదు పాయింట్ సున్నా సున్నా భారతీయ రూపాయలు, వంద దినార్లకు సుమారు వంద టైమ్స్ రెండు వందల ఎనభై పాయింట్ ఒకటి సున్నా సమానము టెక్స్టక్ ఇరవై ఎనిమిది వేల పది పాయింట్ సున్నా సున్నా భారతీయ రూపాయలు, ఐదు వందలు దినార్లకు సుమారు ఐదు వందలు టైమ్స్ రెండు వందల ఎనభై పాయింట్ ఒకటి సున్నా సమానము టెక్స్టా లక్షా నలభై వేల యాభై పాయింట్ సున్నా సున్నా భారతీయ రూపాయలు. ముఖ్య గమనిక: మారకపు రేట్లు నిరంతరం మారుతూ ఉంటాయి. మీరు డబ్బు పంపే ముందు మీరు ఉపయోగించాలనుకుంటున్న నిర్దిష్ట బ్యాంక్ లేదా మనీ ట్రాన్స్ఫర్ సర్వీస్ యొక్క తాజా రేట్లను తనిఖీ చేయడం చాలా ముఖ్యం. ఇది మీకు అత్యంత ఖచ్చితమైన మరియు ప్రస్తుత రేటును అందిస్తుంది.